Welcome to AP akhilapaksham news. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన చిత్తూరు జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు కోకా ప్రకాష్ నాయుడు. నారా చంద్రబాబు నాయుడు మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నారా చంద్రబాబు నాయుడుకి ఉండాలి అని తెలిపారు. ఈయన 1983వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పటి నుంచి క్రియాశీలకంగా పనిచేశారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధ్యక్షులుగా మూడు పర్యాయాలు సేవలు అందించారు. 2001 నుంచి 2025 వరకు 170 గొల్లంపల్లి పంచాయతీ సర్పంచ్గా కొనసాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కోకా ప్రకాష్ నాయుడు, చిత్తూరు జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు.